హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి కనుమ రోజు వ్లాగ్ అండి. ఇంకా రోజు ఇట్లాగానే ఫైవ్ థర్టీ ఫైవ్ అలా లేకుండా కొంచెం ఎర్లీగా లేట్గానే లేచాను. పావుతక్కువ వరకు అయితే అలా లేచానండి. ఇంట్లో పనులు అయితే చేసుకొని ముగ్గు అయితే సింపుల్గా పెట్టుకున్నానండి. ఈరోజు రథం ముగ్గు వేస్తారట, కానీ నేను రథం ముగ్గు అయితే వేయలేదు. కానీ నాకు వేసేంత ప్లేస్ కూడా అయితే లేదండి. ఇంకా ఫస్ట్ అయితే తులసి దగ్గర దగ్గర అయితే పూజ అయితే చేసుకొని ఇంకా లోపలికి వచ్చి ఇంట్లో కూడా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా మామూలుగా ముగ్గు వేసుకొని అయితే ఇంకా సింపుల్గా కొంచెం కుంకుమ పసుపు అవేం కాకుండా కలర్స్ అయితే వేసానండి. ఇంకా ఇంట్లోనైతే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు కామాక్షి దీపం ఒక్కటే పెట్టుకున్నానండి. మరి పెట్టచ్చో పెట్టకూడదో కామెంట్ చేయండి. కామాక్షి దీపంలో రెండు ఒత్తులు వేసుకుని అయితే పెట్టాను. అలానే ఇంకా ప్రసాదంగా అయితే కలకండ అయితే పెట్టుకున్నానండి. ఈరోజు ప్రసాదం ఏం చేయరు కదా, ఏం చేయలేదు. పూజ అయితే ఏడులోపు అయితే సక్రమంగా జరిగిపోయింది. టైం అయితే ఇంకా ఏడు అయిందండి. ఇంకా తాగడానికి నీళ్ళు కాబట్టి ఇంకా టిఫిన్ అయితే ఈరోజు ఉగ్గాని చేయాలి. మా ప్రణతి అడుగుతూ ఉంది ఉగ్గాని చేసి. రేపటి కోసం అయితే ఇంకా జొన్న దోశలకైతే నానబెట్టేస్తాను. ఈరోజు పిల్లల్ని స్కూల్కి పంపించాకైతే ఇంకా చికెన్ అయితే తీసుకొని వస్తానండి. తినొచ్చు అంటున్నారు. శుక్రవారం కూడా చికెన్ నాన్ వెజ్ తినొచ్చు అంట, కానీ మనకు ఫస్ట్ నుంచి అలవాట్లేదు కాబట్టి తినము. ఈరోజు ఎలానో పండగ కలిసి వచ్చింది కాబట్టి ఇంకా పండగ రోజు అయితే తినేయచ్చంట. నాన్నకైతే తీసుకొస్తానండి. పిల్లలు అయితే ఇంకా పడుకున్నారు, వాళ్ళు లేచేలోపు నీళ్ళు కాబట్టి వాళ్ళ స్నాక్స్కి ఇంకా ఈ మధ్య స్నాక్స్ చేశాను కదా, వాటిలో ఏ ఒకటి సున్నుండలు కానీ కారాలు ఒకటైతే పెట్టేస్తాను. ముందైతే ఇంకా బొరుగులు తాలింపు అయితే చేస్తానండి. మా వర్కర్స్ అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ నలుగురు ఉన్నారండి. ఇంకా నలుగురికి నాలుగు డబ్బాలలో సున్నుండలు కారాలు అయితే పెట్టాను. తలా రెండు సున్నుండలు బాక్స్ నిండా అయితే ఒత్తేసి కారాలు అయితే పెట్టేశానండి. సున్నుండలు లడ్డువే, అందుకే రెండు పెట్టాను. సన్నవి అయితే అయ్యే మూడు అయితే అవుతాయి. ఇంకా మా వర్కర్ అయితే ఇది గ్యాస్ స్టవ్ అయితే కొద్దిగా అయితే లీక్ అవుతుందండి. మా హస్బెండ్ ఫోన్ చేద్దామా వద్దా అనేసి అయితే చేశాను. ఇదిగోండి, ఇదైతే నిన్న క్లీన్ చేస్తుండగా అయితే అంటే నేను రోజు ఎత్తా ఉంటాను కదా, అసలు ఇది కరెక్ట్గా సెట్ కాలేదు. అటు నుంచి ఇటు అయ్యేసరికి ఇట్లా ఎత్తినా ఇది ఇటు సైడ్ ఎత్తి క్లీన్ చేస్తున్నా కూడా కొంచెం మిరిగిపోతున్నట్లు అయ్యి రెండు నెలలకు ఒకసారి పోతూనే ఉంటుందండి. అప్పుడు ఎట్లా మా డ్యూటీ ఉంటాడు కాబట్టి నేను చెప్తే నన్ను తిట్టేసి మరీ పెట్టేవాడు. ఇప్పుడు లేడుగా. నా ఫోన్ చేసి మా వర్క్లోనైతే ఎవరినక్కలోనైతే పంపించమన్నాను. ఉంటే ఉన్నారు పాపం, లక్కీగా రమ్మంటే వచ్చారండి. నా ఫిట్ చేశారు అట్లనో, లేకుంటే ఇండక్షన్ తీసి వంట చేద్దాం అనుకున్నా. ఇండక్షన్ అంతా ప్రాసెస్ అండి, ప్రాసెస్ ప్లస్ దాంట్లో కూడా దానికి కరెక్ట్ సరిపడా బేస్ ఐటమ్స్ కావాలి అంటే ఉన్నాయి. ఎందుకు అదంతా రిస్క్ అనేసి ఇంక అట్లనో మా వాళ్ళు వచ్చారు కాబట్టి పెట్టించుకుంటే పెట్టించారు. మా హస్బెండ్ లేకుండా ఒక నలుగురు అయితే ఇక్కడే ఉన్నారండి. ఎట్లనో రమ్మంటే ఎమ్మటి వచ్చి అయితే పెట్టేసి వెళ్ళారు. అదే వాళ్ళకి కొన్ని పిండి వంటలు అయితే పెట్టారండి. నాకు వాళ్ళకి ఫోన్ చేయటం తెలియదు, అంటే వాళ్ళతో నాకు మాట్లాడితే తెలియదు కదా, ఇద్దామనుకున్నా. ఎట్లా వాళ్ళకి మా హస్బెండ్ ఫోన్ చేస్తే వచ్చారు కదా, ఇంకా ఎలానో వచ్చారు కాబట్టి ఇంకా నలుగురికి అయితే పెట్టేసి అయితే ఇచ్చానండి. సున్నుండలు అవి అయితే ఇచ్చాను. మరి తింటారో ఏం చేస్తారంటే అంత ఎక్కువ అయితే ఇష్టపడరండి మన ఫుడ్లని. ఇవి తింటారో తినరో తెలియదు, ఇంకా తినని తినకపోని నేను ఇవ్వాలి కాబట్టి బాధ్యతగా అయితే ఇచ్చేసాను. బాధ్యత ఏం లేదు, నాకు ఇవ్వాలనిపించింది ఇచ్చానండి. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే వదిలిపెట్టయితే వచ్చానండి. ఇంకా వస్తా వస్తా అయితే ఇంకా కూరగాయలు కూడా అయితే తీసుకొని వచ్చాను. ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లి, అలానే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చానండి. మాకు హాఫ్ కేజీ ఎక్కువనే చెప్పచ్చు. ఇంకా ఉగ్గాని చేశాను కదా, ఇంకా తినేసి అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు అయితే బాస్మతి రైస్ లేకుండానే నార్మల్ రైస్ తోటి అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తానండి. ఆ బాస్మతి రైస్ ఎగుటు ఎందుకులే అనేసి ఇంకా నార్మల్ రైస్ తోటి అయితే చేస్తాను. తినేసి ఇంకా బట్టలు కూడా అయితే ఉన్నాయి, కానీ ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చాకైతే వాష్ చేస్తాను. ఈరోజు బిర్యానీ ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. నేనైతే బాగా అయితే వాష్ చేశాను. ఒకటికి మూడు సార్లు అయితే ఆ రెడ్ బ్లడ్ ఉంటుంది కదా పోయే వరకు అయితే మంచిగా అయితే వాష్ చేశానండి. ఇప్పుడైతే దీన్ని అయితే మ్యారినేషన్ అయితే చేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు, అలానే ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, ధనియా మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, అలానే కొద్దిగా కరివేపాకు. ఇదైతే నా స్టైల్ అండి. అలానే కొద్దిగా పెరుగు, ఒక హాఫ్ లెమన్, హాఫ్ కాదండి పావు ఉంటుందిలే, కలుపుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే దమ్ చేసేటప్పుడు అయితే వేస్తాను. ముందుగా చేసుకుంటే వేయొచ్చు, అయితే ఫ్రై చేసేటప్పుడు టైం పడుతుందండి. ఈ గ్యాప్లో ఇది మ్యాగ్నేషన్ చేసుకోవచ్చు అనేసి ఇంకా ఫస్ట్ అయితే అరగంట ఒక గంట అయితే పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఒక గంట అయితే ఇంకా పక్కన పెట్టేస్తాను. ఇంకో పక్క అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ దమ్ బిర్యానీకి మస్ట్ అండ్ should ఇవి ఉంటాయండి, టేస్ట్ వచ్చేది మంచిగా. ఇవి ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అయితే దంచుకుంటాను.
ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసి పెట్టానండి. ఒక టమాటా కూడా అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే ఇప్పుడే దంచానండి. ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం. బాండీలు అయితే టమాటా వేసి కొద్దిగా అయితే మగ్గనిద్దామండి. అయితే మెత్తగా అయితే మగ్గనిచ్చుకోవాలి. టమాటా కూడా అయితే మెత్తగా అయితే మగ్గిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే అందులో వేసుకుందాం. పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఒకసారి. ఇది కూడా అయితే మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ కూడా అయితే బాగా కలుపుకొని చికెన్ అయితే ఇప్పుడు ఒక నీళ్ళు అయితే ఏం పోయాల్సిన పని లేదండి. ఒక ఐదు నిమిషాలు దాంట్లో ఉన్న నీరే ఊరనిచ్చుకోవాలి. ఇంకో పక్క అయితే అన్నాన్ని కూడా అయితే ఉడికించుకుందామండి. మన దగ్గర ఏ ఉన్నాయి మసాలా స్పైసెస్ అయితే అన్నీ అయితే దీంట్లో వేసుకోవాలి. నేను నా దగ్గర ఉన్నాయి అయితే వేసుకుంటున్నాను, వాటి పేర్లు కూడా నాకు తెలీదు. ఇవి వచ్చేసి చెక్క, లవంగం, యాలకులు కూడా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ ఒకటే ఉందండి, అయిపోయినట్లున్నాయి. అలానే బిర్యానీ ఆకు, ఇంకా స్టార్ పువ్వు ఏమేంటి ఉంటాయండి, అవన్నీ అయితే వేసుకోవాలి. ఉప్పు కూడా అయితే వేసుకోవాలండి. కర్రీలో వేసుకుంటాం కదా, దీంట్లో కూడా అయితే కొంచెం చూసి అయితే వేసుకోవాలి. పొడి పొడిలో అవటానికి అయితే ఒక స్పూన్ ఆయిల్ కూడా అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా అయితే గ్యాస్ మీద పెట్టుకొని నీరైతే మంచిగా తెరలనివ్వాలి, అదే కాగనివ్వాలి. ఇప్పుడు చికెన్ ఎలా ఉందైతే ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి నీరంతా అయితే పైకి వస్తుంది కదా, చికెన్లో నీరంతా. ఒకసారి ఇప్పుడైతే ఇప్పుడే చూసుకోవాలండి సరిపోయిందా లేదనేసి. నేను ఇందాక కలిపి పెట్టుకున్నాను కదా మ్యారినేషన్ది, దాంట్లో అయితే కొద్దిగా నీళ్ళైతే అవి అయితే వాటర్ అయితే పోస్తున్నాను. ఇంకా దీంట్లో మసాలా కానీ అలాంటి ఏం పని లేదండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చికెన్ పూర్తిగా కుక్ అయ్యాక ఇందాక అన్నీ వేసుకున్నాం కదా, ధనియా మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా. ఇదిగోండి నీళ్ళు కూడా అయితే ఎసరైతే కాగాయండి. నేనైతే నార్మల్ రైసే ఒక అరగంట ముందైతే ఒక గ్లాసున్నర అయితే నానపెట్టాను. ఇప్పుడు అయితే ఇందులో వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ దమ్ చేస్తాం కాబట్టి దీంట్లోనే మెత్తగా చేసామనుకో దమ్లో ఇంకా కాస్త మెత్తగా అవుతుంది, ఇది ఒక పాశం అవుతుంది. అందుకే ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రమే అయితే కుక్ చేసుకోవాలి. ఒకసారి అయితే మొత్తం కలిదిప్పుకోవాలండి. అన్నం కూడా అయితే కుక్ అయిందండి.
ఇంకా ఇలా పట్టుకుంటే మనకి ఇరగాలి. ఇప్పుడు నీళ్ళైతే వార్చేసుకుంటాను. ఇప్పుడు చికెన్ కూడా అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుందాం. చూడండి, గ్రేవీ గ్రేవీగా అయింది ఉంది. ఇప్పుడైతే ఇంకా దమ్ అయితే చేసుకుందాం. ఇదిగోండి, ఇంకో పాత్ర అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా దమ్ అయితే చేద్దాం. చికెన్ అయితే ఫస్ట్ కింద పెట్టేద్దామండి, ఫస్ట్ లేయర్లో అనేసి కొద్దిగా రైస్ అయితే వేద్దాం. రైస్ కూడా కొద్దిగా వేసేసి పైన అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అండి. అసలు మనకు టేస్ట్ ఇచ్చేది మెయిన్ ఫ్రైడ్ ఆనియన్సే. కొత్తిమీర, మిగిలిన కర్రీ కూడా అయితే వేసుకుందాం. కొద్దిగా నూనె అయితే ఉంది, అందుకే రైస్ వేసి దొరుకుతుంది. అలానే కొత్తిమీర. కారం అయితే తక్కువే వేసానండి, మా పిల్లలు అయితే అంతగా తినలేరు. కారం ఎక్కువ వేసి వాళ్ళు తినకుండా ఉండటం ఎందుకనేసి కారం తక్కువనే వేసాను. ఇదిగోండి, ఇప్పుడు దమ్ అయితే పెట్టేద్దాం. పైన కావాలంటే ఈ నెయ్యి అయితే వేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి కూడా అయితే వేస్తున్నాను. ఇంకా ఫుడ్ కలర్ అయితే ఏం వేయటం లేదండి. పాలు ఉంటే పాలలో కొద్దిగా పసుపు వేసుకొని ఇలా అయితే చేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ పాలు అయితే లేవు, ఇంకా పాలు అయితే వేయలేదు. చపాతీ చేసుకుంటే కానీ దోశ ప్యాన్ కానీ చపాతీ చేసుకునేది కానీ దోశ ప్యాన్ కానీ అయితే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే దమ్ చేయాలండి. దమ్ అయితే చేసేద్దాం. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే ఉంచానండి. ఇంకా ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడే తీయకుండా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా అలా రెస్ట్ ఉంచుదాం. ఇంకా ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. కింది నుంచి అయితే మొత్తం తిప్పుకుంటూ వద్దాం. కింద కూడా ఏం మాడలేదండి, ఎలా మంచిగా వచ్చింది.
దీన్ని అయితే మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటాను. నేనైతే పెట్టేసుకొని తింటున్నానండి. కలర్ఫుల్గా అయితే ఏం రాలేదు, మనకు టేస్ట్ బాగుంటే సరిపోతుంది. కారం తక్కువగా వేసాను కదా, అది కాక కలర్స్ ఏమీ లేదు కాబట్టి కొంచెం లైట్ కలరే వచ్చింది. ఇందులోకి మస్ట్ అండ్ should దోసకాయ అండి, కట్ చేసుకొని అయితే తినేద్దాం. తర్వాత పిల్లలకి ఇంకా ఆనియన్ అయితే కట్ చేయలేదండి. ఆనియన్స్ అన్నీ వీళ్ళడ్డి, నేను ఒక్కదాన్ని తినలే తినలేను ఒక ఆనియన్. ఎలానో హీటు చల్లదనం రెండు అయితే మిక్స్ చేసుకున్నా. ఇంకా దోసకాయ కొద్దిగా ఎక్కువగానే తింటాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చాలా బాగుందండి. కారం అయితే అస్సలు లేదు, తీయగుంది. కారం చాలా తక్కువ వేసా కదా, వేస్తేనే ఇంకా టేస్టే వేరండి. పిల్లలకైతే బాక్స్ అయితే ఇచ్చేసి అయితే వచ్చానండి. మా పక్క వాళ్ళు ఈరోజు వచ్చారు, పాపం అన్నీ చదువుకుంటా ఉన్నారు, మేఘాలయ వాళ్ళంట. వాళ్ళకు కూడా అయితే కొద్దిగా అయితే పెట్టేసి ఇచ్చానండి. నాకు అదొక అలవాటు, ఏది చేసుకున్నా పక్కన వాళ్ళకి కంపల్సరీగా పెడతాను. నా వంట వాళ్ళకు కూడా టేస్ట్ చేపిస్తాను. వాళ్ళు కూడా చాలా బాగుందనేసి అయితే చెప్తున్నారు. నా తెలుగు వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ హిందీ నాకు అర్థం కాదు. బహుత్ అచ్చా హై అన్నాడు, అంటే ఇంక బాగుందన్నట్టు కదా, అదొకటి తెలుసు అచ్చా హై అంటే. ఇంకా తింటా ఉన్నారు వాళ్ళు. సాయంత్రానికి అయితే కొద్దిగా అయితే ఉందండి, సరిపోతుంది, చాలండి. వాళ్ళకి కొద్దిగా పెట్టించాను కదా. ఇప్పుడు ఫుల్గా తినేసాం కదా, ఇంకా ఈవినింగ్ అంతకైతే తినలేము. ఇంకా ఇప్పుడైతే ఏం పని అయితే ఏం లేదండి. ఇంకా సాయంత్రం అయితే పని ఉంది. పిల్లలు వచ్చాక వాళ్ళ బట్టలు అయితే వాష్ చేయాలి. అదే ఉదయం అందరూ ఇడిచినవి ఉన్నాయి కదా, ఒకేసారి వాళ్ళు ఎట్లాగో యూనిఫామ్ వస్తాయి కాబట్టి ఒకేసారి వాళ్ళు వచ్చాక పిండుదామనేసి అయితే ఆగాను. లేదండి, ఇంకా వీడియో ఎడిటింగ్ ఉంటే అవైతే ఎడిటింగ్ చేసుకుని షెడ్యూల్ అయితే పెట్టేసుకుంటాను.
ఇట్లా పట్టుకోవాలి రబ్బరు. ఈ కలర్ ఉందా? ఇటు పెట్టుకొని అయ్యి ఇట్టరా అట్టే.
పిల్లల్ని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చారండి, తినేశారు. ఇంకా హోంవర్క్ అయితే రాయిస్తున్నా. కాసేపు నాకు రాసుకుంటారా అంటే ఆహా, ఆనకు పార్క్ వెళ్తారు కదా, అందుకే ఆనకు లేట్ అవుతుంది అనేసి ఇప్పుడే రాస్తా ఉన్నారు.
ఒరేయ్! అదే అదేమా అట్ట కాదు నీ చెప్పింది.
తమ్ముడికి నేర్పిస్తున్న అక్క.
ఇటు వన్ రాయలేవా?
అరుగండి, మా వాళ్ళు అయితే అక్కడ ఆటలాడుతూ ఉన్నారు. పేరెంట్స్ కూడా పిల్లలను పెట్టుకుని ఆడించుకుంటూ అయితే కూర్చున్నారు. మంచిగా ఉందండి పార్కు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఉదయం సాయంత్రం అలా వచ్చామంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే టైం పాస్ ఈజీగా అవుతుంది.
నేను కూడా ఒక three rounds or four rounds అయితే వాక్ చేసి ఇక్కడ నేను కూర్చుంటానండి. ఇంకా పోద ఒక వరకు అలా అయితే తీసుకెళ్తాను. వచ్చిందే ఐదుకు, ఈ గంట అయితే ఉంచుతాను. హోంవర్క్ ఎలా రాశారు కదా, ఇంటికి వెళ్ళాక ఇంకా పని కూడా అయితే ఉంది. కసు ఉడ్చాలి, దోశ బ్యాటర్ అయితే పట్టాలి. ఇంకా రోజు ఉండే పని లేదా కదా, ఒక గంట అయితే ఇక్కడ స్పెండ్ చేసి ఆరాంగా అయితే ఇంటికైతే వెళ్ళిపోతాను. ఇంకా ఇవైతే ఎప్పుడైతే మిక్సీ పట్టుకుంటాను, ఇంకా వండే పని అయితే ఏం లేదండి. నైట్ కసులు కూడా అయితే ఓడ్చాను, మిక్సీ అయితే పట్టేసుకుంటా. ఇదిగోండి జొన్న పిండి అయితే పట్టేసి పెద్ద గిన్నె పెట్టుకున్నాను, పొంగుతుంది అనేసి. ఇంకా తిన్నాక రోజు లాగానే ఇంకా గ్యాస్ స్టవ్ అంతా అయితే క్లీన్ చేసుకున్నానండి. కౌంటర్ టాప్ కూడా అయితే కడుక్కున్నాను. అలానే గ్యాస్ కడ్డీలు ఉంటాయి కదండి, అవి కూడా అయితే వాష్ చేశాను. ఎలాగో రేపు సాటర్డే అనేసి అన్నీ అయితే వాష్ చేసి పెట్టానండి. మా వాళ్ళు కూడా ఇంకా నిద్రపోవటానికి రెడీగా ఉన్నారు. ఎయిట్ లోపు అయితే పడుకుని పోయాము. ఇదండి ఇవాళ ఇవాళ video. Thank you for watching. ఎంతో కష్టపడి చేశాను అబ్బో, ఇష్టంతో ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Take care, bye bye. ఇదిగో మా ఫ్రెండ్ ఏమో చెప్తుందంట, చెప్పు, చెప్పాలి, అయిపోతుంది. ఇష్యూ.